శ్రీమాత్రే నమ గురుభ్యో నమః జూలై ఐదో తారీఖు జ్యేష్ఠ బహుళ అమావాస్య శుక్రవారం ఆరుద్రా నక్షత్రం ఇక్కడ మనకి ఐశ్వర్యానిచ్చేటువంటి అమ్మవారు లక్ష్మీదేవి అని చెప్పి చాలామంది కొలుస్తూ ఉంటారు అలాగే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి వారమే శుక్రవారం ఇంతేకాకుండా ఐశ్వర్యకారకుడు ఈశ్వరుడు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు ఆయన జన్మ నక్షత్రం కూడా కలిసి వస్తుంది ఆరుద్ర నక్షత్రం అమావాస్య రోజున అమావాస్య గ్రామదేవతలకు శక్తి దేవతలకు అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు మాసంలో జ్యేష్ఠ పౌర్ణానికి జ్యేష్ఠా నక్షత్రం వస్తుంది కాబట్టి ఈ మాసానికి మాసం అనేటువంటి పేరు వచ్చింది అలాగే జ్యేష్టాదేవి అంటే శనీశ్వరుడి భార్య అలాగే లక్ష్మీదేవి యొక్క సహోదరి లక్ష్మీదేవి ధనాన్నిస్తే జ్యేష్ఠాదేవి దారిద్ర్యాన్ని ఇస్తుంది అలక్ష్మి అని కూడా పిలుస్తూ ఉంటారు యొక్క జ్యేష్ఠాదేవిని జ్యేష్ఠాదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోయి మహాలక్ష్మీదేవి మన ఇంట్లో ప్రవేశం చేసి స్థిరంగా ఉండాలి అంటే మన అందరి అదృష్టవశాత్తు జ్యేష్ఠమాస బహుళ అమావాస్య శుక్రవారం కలిసి రావటం అది కూడా ఆరుద్రా నక్షత్రంలో కలిసి రావడం అనేది మనందరి అదృష్టం అని చెప్పాలి ఆ రోజున కనుక లక్ష్మీ అమ్మవారిని పూజింపదగితే విశేషమైనటువంటి యోగం వస్తుంది మరి ఎలా పూజించాలి ఏ సమయంలో పూజించాలి అంటే అమావాస్య రోజున రాత్రి తొమ్మిది గంటలకు మీ పూజాగృహంలో శుభ్రంగా ఒక స్థానంలో కొద్దిగా ఆవుపేడ తీసుకొచ్చి ఒక వృత్తాకారం అంటే రౌండ్గా అలకండి దాని మీద పసుపు కుంకుమ వరి పిండి చూర్ణాలతో ముగ్గులు పెట్టి ఒక పెద్ద రావి ఆకు మధ్యాహ్న సమయంలో అంటే సూర్యాస్తమయానికి ముందుగానే ఆకును కూడా చెట్టు నుంచి తీసుకుని వచ్చి ఆకును తీసుకుని వచ్చి మీరు ఎక్కడైతే ముగ్గు వేశారో ఆవు పేడ అలికి ఆ ఆ ముగ్గు మీద రావి ఆకుని పెట్టి చక్కగా ఆ చెంబులో నీళ్లు పోసి ఆ కలశానికి కూడా చెంబు కూడా శుభ్రంగా మంచిగా లక్ష్మీదేవి స్వరూపంలో బొట్లు పెట్టి కొన్ని మామిడి మండలు దాంట్లో అవకాశం ఉంటే ఆ నీళ్లలో చెంబులో నీళ్లు పోసినటువంటి నీళ్ళలో వట్టివేరు పసుపు కుంకుమ గంధం అక్షతలు వేసి మామిడి ఆకు పెట్టి మీద కొబ్బరికాయని ఉంచి చక్కగా ఒక బ్లౌజ్ పీస్ ఏదైతే ఉంటుందో నిజంగా చెప్తున్నాను బ్లౌజ్ పీస్ అంటే ఏదో షాపుల్లోకి వెళ్ళి పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు తీసుకొచ్చి అమ్మవారికే కదా అని చెప్పి పెట్టకండి ఏదైతే మీరు కలశంలో పెట్టి అమ్మవారిని ఆవాహనం చేస్తున్నారో ఆ యొక్క రవిక గుడ్డ మనం కుట్టించుకునేలాగా ఉండాలి ఇంటి ఇల్లాలు కుట్టించుకునేలాగా ఉండాలి లేదా ఇంటి ఆడపిల్లన కనీసం కుట్టించుకునేలాగా ఉండాలి అలాంటి మంచి రవిక గుడ్డ కొనండి చక్కగా అమ్మవారి మీద అలా ఫోల్డ్ చేసేసి కలశం మీద పెట్టండి ఒక పదకొండు గవ్వలు పదకొండు గోమతీ చక్రాలు పూజా స్టోర్స్లో దొరుకుతూ ఉంటాయి పూజా సామాగ్రి షాపుల్లో కొనుక్కొచ్చుకోండి శుభ్రంగా పసుపు నీళ్ళతో కడగండి ఒక శుభ్రమైనటువంటి వస్త్రంతో తుడిచేసి ఒక ప్లేటు తీసుకొని ఆ ప్లేటులో ఒక ఎల్లో కలర్ అంటే పసుపు రంగు రవికి బట్ వస్త్రం వేసేసి చిన్నది ఒక హాఫ్ మీటర్ మందంగా వేసి అందులో ఈ లక్ష్మీ గవ్వలు పదకొండు గోమతీ చక్రాలు పెట్టి చక్కగా గంధం కుంకుమ బొట్టు పెట్టి ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రంతో అమ్మవారి లక్ష్మీదేవి అష్టోత్రాన్ని సంపుడీకరణ చేసి చేయండి అది కూడాను రాత్రి సమయంలో అమావాస్య రోజున లక్ష్మీదేవికి మల్లె పూలు మల్లికా పుష్పాలతో పూజ చేస్తే అత్యంత అధికమైనటువంటి లక్ష్మీ అనుగ్రహం ఆర్థిక సమస్యల నుంచి తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది కాబట్టి ఈ మంత్రాన్ని ఎలా చేయాలి అమ్మవారి ఆవాహన చేశాం అష్టోత్తరం పూజ ఓం ప్రకృతయ నమ ఓం వికృత్యయ నమ ఓం విద్యాయే నమ అని అమ్మవారు నూట ఎనిమిది నామాలు ఉంటాయి అష్టోత్తరంలో ఈ అష్టోత్తరంలో ప్రతి నామానికి కూడాను ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమ ఓం నమః నమ శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీం హ్రీం శ్రీం వికృత్యై నమ మరలా ఓం శ్రీం హ్రీం శ్రీం అంటే ప్రతి నామానికి ముందు వెనక ఈ యొక్క మంత్రాన్ని ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమ అనేటువంటి మంత్రాన్ని జోడిస్తే రెండు వందల పదహారు సార్లేమో నామం ఏదైతే మంత్రం ఉందో మంత్రం అవుతుంది నూట పదహారు నూట ఎనిమిది సార్లు అష్టోత్తర నామాలు అవుతాయి ఇలా అమ్మవారికి మల్లెపూలతో పూజ చేసి పాయసం నివేదన పెట్టి ఆ పాయసాన్ని ప్రసాదంగా స్వీకరించి మరుసటి రోజు పొద్దున్నే ఈ లక్ష్మీ గవ్వలు గోమతి చక్రాలు ఏదైతే వస్త్రంలో పెట్టారో ఆ వస్త్రాన్ని ముడివేసి మీరు ఎక్కడైతే ధనాన్ని దాచి పెడతారో బీరువాలో కావచ్చు అలమర కావచ్చు ఆ బీరువాలో ఎక్కడైతే ధనాన్ని పెడతామో అక్కడ మూట పెట్టండి మూట మీద కొద్దిగా గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టి పెట్టండి ప్రతి నిత్యం కూడాను ఒక పుష్పము రెండు అక్షతలో కొద్దిగా ధూపును చూపించండి మీ ఇంట్లో అలక్ష్మీదేవి నిర్గమనం ద్వారా మహాలక్ష్మి ఆగమనం మహాలక్ష్మి స్థిర నివాసం అఖండ అష్టైశ్వర్యాభివృద్ధి అష్టలక్ష్ముల అనుగ్రహం ముఖ్యంగా అష్టలక్ష్ముల అనుగ్రహం అంటే అష్టదరిద్రాలు అంటాం అష్టలక్ష్ముల అనుగ్రహం అంటాం నిత్య దరిద్రం ఏదైతే ఉందో అదంతా కూడా వెళ్ళిపోయి మహాలక్ష్మి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటూ మనం అనుకునేటువంటి సకల కోరికలు కూడా తీరుస్తుంది ఆర్థికపరమైనటువంటి ఎక్కడా కూడాను సమస్యలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో మీ కుటుంబం అంతా కూడాను ఆనందకరమైనటువంటి వాతావరణంలో గడిపేలా చేస్తుంది లక్ష్మీ అమ్మవారు ఈ పరిహారం చేయండి జ్యేష్ఠ బహుళ అమావాస్య జూలై ఐదవ తారీఖు రోజున తప్పనిసరిగా మంచి విశేషమైనటువంటి లక్ష్మీదేవి ఉంది శ్రీమాత్రే నమ శ్రీగురు భిషోనమ